అండి, ఈ స్టోరీ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న పట్టణంలో సత్యం అనే యువకుడు ఉండేవారు. అతను ఒక గడియారం దుకాణంలో పనిచేసేవారు. రోజంతా టిక్ టిక్ అనే శబ్దాన్ని చేసే గడియారాల మధ్య అతని జీవితం గడిచేది. కానీ అతనికి ఒక వింత అలవాటు ఉంది. పాడైపోయిన, ఆగిపోయిన గడియారాల్ని ఎక్కువగా ఇష్టపడేవారు. ఒకరోజు ఒక ముసలావిడ దుకాణానికి వచ్చి, "నాన్నగారి జ్ఞాపకం ఇది. పని చేయకపోయినా బాగు చేయవా?" అని ఒక పాత గడియారం ఇచ్చింది. సత్యం దాన్ని తీసుకొని చూశాడు. ఆ గడియారం నడవడం లేదు. కానీ టైం మాత్రం సరి అయిందే చూపిస్తుంది. ఆశ్చర్యపోయాడు. బ్యాటరీ లేదు, మెకానిజం చెడిపోయింది. కానీ సూదులు మాత్రం కదలకుండా సరైన సమయానికి నిలిచాయి. ఆ రోజు రాత్రి సత్యం దుకాణంలో ఒంటరిగా ఉన్నప్పుడు ఆ గడియారం దగ్గర నుంచి ఒక కాగితం జారిపడింది. అందులో ఇలా రాసుంది: మన జీవితంలో కొన్ని క్షణాలు ఆగిపోతాయి, కానీ వాటి విలువ మాత్రం ఎప్పటికీ మారదు. అప్పుడే సత్యానికి అర్థమైంది. ఆ గడియారం ఒకరి జీవితంలో అత్యంత ముఖ్యమైన క్షణం దగ్గర ఆగిపోయింది. అది నడవకపోయినా ఆ సమయాన్ని మోసుకెళ్తుంది. ముసలావిడ మరుసటి రోజు వచ్చింది. సత్యం గడియారం తిరిగి ఇచ్చి అన్నాడు, "ఇది బాగు చేయలేను అమ్మా, కానీ ఇది పాడైపోలేదు." ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. "అదే చాలు నాకు బాబూ" అని చిరునవ్వు నవ్వింది. ఆ రోజు నుంచి సత్యం గడియారాలే మాత్రమే కాదు, మనుషుల మౌనాలు, ఆగిపోయిన కలలు కూడా వినడం మొదలుపెట్టాడు. ఎందుకంటే శబ్దం లేనిదే కొన్నిసార్లు జీవితానికి అసలైన సమయం చెప్తుంది. అంతే కదా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.